అందరికి నమస్తే అండి. యువగళం ఈ పేరుకు కానీ దాని వెనకున్నటువంటి చరిత్రకి మన దేశ స్థాయిలో కూడా ఒక కీలకమైన ఒక హిస్టరీ ఉంది. ఒక క్విక్ రీక్యాప్ అని చెప్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు సీఎంగా పనిచేసిన టైంలో సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా మా దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ దగ్గర 23 మంది ఉన్నారు, ఒక 6 మంది 7 మందిని మేము కన్నా లాగేస్తే అసలు టీడీపీ పార్టీ అనేదైనా ఉంటుందా అనే మాటలతో వికటాటహాసం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా సాక్షాత్ సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా స్వయాన బాబు గారి భార్య అయినటువంటి నారా భువనేశ్వరి గారి పేరెత్తి సాక్షాత్ భువనేశ్వరి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ తరుణంలో nara lokesh గారు yuvagalam padayatra అంటూ తీసుకున్నారు. అందులో భాగంగా 3200 కిలోమీటర్ పాదయాత్ర చేయడం జరిగింది. ఆ యొక్క అనుభవాలు, అందులో ఆయన సాధించిన ఘనత ఏమైనా ఉందా, దానివల్ల ప్రభుత్వం ఏర్పాటులో ఆయన యొక్క అడుగులు ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిపైన కీలకంగా మనతో మాట్లాడడానికి సామాన్యుడు వచ్చారు. ఆయనతో ఒకసారి కీలకంగా విశ్లేషిద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇది nara lokesh గారు మనం చూసినట్లయితే ఆ 5 ఏళ్లలో ఎక్కడికక్కడ ఎవరిని పడితే వాళ్ళని ఒక చిన్న వాట్సాప్ స్టేటస్లో పెట్టినా కూడా లేదా వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేసినా కూడా జైల్లో పెట్టుతూ ఉన్నారు. ఆ టైంలో మనం చూసాం. అటువంటి టైంలో ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడాలంటే ధైర్యం సరిపోయేది కాదు. జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదా ఇతర ఇతర చిన్న సంస్థలు కావచ్చు, ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడే అంత శక్తి లేదు. ఆ టైంలో yuvagalam padayatra ప్రతి పార్టీ కూడా ఒక ఎనర్జీ ఇచ్చిందని అయితే మనం చెప్పొచ్చు. ఈ యువగళం పాదయాత్రలో nara lokesh గారు సాధించిన ఘనత ఏ విధంగా మీరు చూడగలరు ఆ విషయాన్ని?
ఒకటండి, యువగళం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రని, స్థితిగతులను మార్చేసింది. ఏ విధంగా యువగళంకు ముందు, యువగళం తర్వాత, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైనా తెలుగుదేశం పార్టీకైనా యువగళం ముందు యువగళం తర్వాత మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు లోకేష్ గారు yuvagalam padayatra చేస్తా అంటే పార్టీలో కూడా చాలామంది భయపడ్డారు. ఏం చేస్తాడు, ఎక్కడైనా చేసి 1-2 వేసి ఆపేస్తాడేమో భయంతో చాలామంది ఉన్నారు. కానీ ఆ రోజుల్లో నేను కుప్పంలో చెప్పడం జరిగింది, నేను ఇక్కడ మొదలైంది ఎంతమంది అడ్డొచ్చినా ఆగే ప్రసక్తే లేదు, తొక్కుకుంటూ పోతా అని చెప్పారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నల్ల జీవోలు తీసుకొని వచ్చాడు. జీవో నెంబర్ 1 ఒకటి తీసుకొని వచ్చి ఏమన్నాడు, తొక్కేస్తాం, లోకేష్ ఒక్క అడుగు కూడా ఎలా వేస్తాడు చూపండి అంటే చేతిలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఆ రాజ్యాంగంతో నడిచాడు. ఎక్కడ పోలీసులు అడ్డుకున్నా కానీ రాజ్యాంగం ఎక్కడుందయ్యా అని చెప్పి పోరాడిన వ్యక్తి లోకేష్. చాలా దగ్గరలో మనం చూస్తే భారతదేశ చరిత్రలో ఏ పాదయాత్రకి పడనన్ని అడ్డంకులు లోకేష్ గారి పాదయాత్రకు అడ్డంకులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు, పోలీసులను పెట్టించాడు, దాడులు చేపించాడు, కార్యకర్తలను అరెస్టులు చేయించాడు, యువగళం వాలంటీర్లను అరెస్ట్ చేయించాడు. కానీ ఎక్కడా లోకేష్ గారు ఆగల. వాళ్ళకు భరోసానిస్తూ కార్యకర్తలకి ఆయన ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ వెళ్ళారు. కుప్పంలో మొదలైన పాదయాత్ర విజయనగరం దగ్గర వచ్చి ఆగింది. ఏ విధంగా అంటే మధ్యలో మనం చూస్తే నేను చిత్తూరు జిల్లా వాసిగా నేను చిత్తూరు జిల్లా పాదయాత్ర దగ్గర నుంచి గమనించాను. అక్కడైతే కుప్పం నుంచి వస్తూ ఉంటే పూతలపట్టు దగ్గర బంగారుపాలెం దగ్గర అయితే ఆపేసి వ్యాన్, ఆయన మాట్లాడతారు కదండి ఉపన్యాసం, ఆ వ్యాన్ని లాక్కునేశారు. ఆయన స్టూల్ పైన నిలబడితే ఆ స్టూల్ని లాగేశారు, ఆయన మైక్తో మాట్లాడితే మైక్ను లాగేశారు. కానీ ఎక్కడ ఆగల, నాకు ప్రజలు ఉన్నారు, నేను ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చేదానికి వచ్చాను, తాను ప్రజలను అండ చూసుకొని ముందుకెళ్తూ వెళ్ళిపోయాడు. ఎక్కడ ఆగల. ఒక ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే దాదాపుగా 45 రోజుల పాదయాత్ర చేశాడు. రాయలసీమ మొత్తం మీద 124 రోజులకు పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రతో రాయలసీమలో నాకు తిరుగులేదు అనుకున్న జగన్మోహన్ రెడ్డిని తన సొంత జిల్లాలోనే పాతి పెట్టేశాడు. మనం చూసాం ఎలక్షన్ రిజల్ట్స్. చిత్తూరు జిల్లాలో 45 రోజులు పాదయాత్ర చేసిన తర్వాతే తన పవర్ ఏంటో, తానేంటో, తాను ఎన్టీ రామారావు మనవడంటే ఇలా ఉంటుంది, ఎన్టీ రామారావు మనవడి దెబ్బ అని చెప్పి లోకేష్ గారు చూపించారు. 45 రోజుల పాదయాత్ర చిన్న అప్పుడు రాష్ట్రం మొత్తం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినప్పుడు మనం గమనించినట్లయితే 3 దగ్గరలు జరిగాయి. ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, రాయలసీమలో 4 జిల్లాలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అంటే దాదాపు 9 జిల్లాల్లో జరిగాయి. అవుట్లో స్వీప్ చేసింది తెలుగుదేశం పార్టీ. 3 గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలిచింది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అన్నారు, మా ఓటర్లు వేరులే అని చెప్పి. ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ రోజు వాళ్ళకి తెలియలే దెబ్బ, అప్పటికే బుల్లెట్ దిగిపోయింది, వాళ్ళకి బలుపు వాళ్ళు అర్థం కాల. ఆ తర్వాత అనంతపురం జిల్లా కావచ్చు, రాయలసీమ మొత్తం తిరిగి రాయలసీమలో ప్రజలకు ఒక భరోసా ఇచ్చాడు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా రాయలసీమలో అత్యధిక ప్రాంతాలు తిరిగిన 124 రోజులు సుదీర్ఘ పాదయాత్ర చేసి అక్కడ ప్రజలకు ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని ఇచ్చాడు. అక్కడి నుంచి మొదలైంది జగన్మోహన్ రెడ్డి పతనం. ఏ విధంగా అంటే అప్పుడు వరకు వైఎస్ఆర్సీపీకి ఎన్ని స్థానాలు ఉండేటివి? 52లో 49 స్థానాలు ఉండేటివి. 49 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, జడ్పీ చైర్మన్లు ఉన్న రాయలసీమలో జగన్మోహన్ రెడ్డిని పాతి పెట్టేశాడు లోకేష్. ఏ విధంగా అంటే తన సొంత జిల్లా కడప జిల్లా మాకు తిరుగులేదు అని చెప్పి 2004 నుంచి స్వీప్ చేసుకుంటూ 9 స్థానాలు, 8 స్థానాలు వచ్చే రాజశేఖర్ రెడ్డి కుటుంబాన్ని కేవలం 3 స్థానాలకు పరిమితం చేశాడు. ఆ 3 కూడా జస్ట్ జస్ట్ పోయినాటి
వాళ్ళు వీళ్ళైనారు, వీళ్ళు వాళ్ళైనారు, అంటే 49 3 చేంజ్ అయిపోయింది.
అట్ట చేంజ్ చేశాడు లోకేష్ గారు. ఇది ఆయన యొక్క గొప్పదనం. అదేవిధంగా పాదయాత్రలో ప్రతి అడుగున ప్రతి ఒక్క కార్యకర్తలకు భరోసా ఇస్తూ లోకేష్ పాదయాత్రకు వచ్చిన ఎవరినన్నా కానీ, అక్కడ ఎవరన్నా లోకల్ లీడర్లు కానీ, అక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యే కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ హరాస్ చేస్తే ఆ కుటుంబాల దగ్గరికి తీసుకొని మీరేం బాధపడద్దండి, మీకు నేనున్నాను, అండగా ఉంటాను, ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబాలను నిలబెట్టాడు. ఈ విధంగా ఎంతో మందికి ఒక భరోసానిచ్చాడు పాదయాత్రలో. ఎంతో మంది యువతను ఒక చైతన్యం తీసుకొని వచ్చి, ఒక తీసుకొని వచ్చి హలో లోకేష్ అనే ఒక కార్యక్రమం ద్వారా యువతను మొత్తాన్ని ఒక దారిపైకి తీసుకొని వచ్చి మీకు భరోసా ఇస్తా, మన రాష్ట్ర భవిష్యత్తును మారుస్తా అని యువతని మొత్తాన్ని ఒక్కసారిగా పార్టీలోకి తీసుకొని వచ్చిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా మహిళలతో ముఖ్య సమావేశాలు కావచ్చు, ఒక్కొక్క దగ్గర రాయలసీమ డిక్లరేషన్ కావచ్చు, రాయలసీమ ఇక్కడ వెనకబడిపోవడానికి ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కొంతమంది కొన్ని కుటుంబాలు నేను మారుస్తా, రాయలసీమ స్థితిగతులను మారుస్తా, రాయలసీమని తలరాతను మారుస్తా. ఒకప్పుడు 2014 నుంచి 19 వరకు రాయలసీమను మేము అభివృద్ధి చేసాం, అన్ని ప్రాంతాలని ఒక ఎలక్ట్రానిక్ హబ్గా, ఒక ఆటోమొబైల్ హబ్గా, ఒక సోలార్ హబ్గా ఈ విధంగా మేము తయారు చేసాం, మళ్ళీ చేస్తాం, మమ్మల్ని నమ్మండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ బిడ్డ అని చెప్పి ఓట్లు వేయించుకొని మన రాయలసీమ ప్రజలు గుండెలపైందన్నాడు. ఇలాంటి వ్యక్తిని మనం ఓడిద్దామని చెప్పి ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి రాయలసీమలోని జగన్మోహన్ రెడ్డి పార్టీకి సమాధి కట్టిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా నెల్లూరు నుంచి విజయనగరం వరకు ఆ పాదయాత్రలో ఎంతో దీర్ఘమైన పాదయాత్ర చేసి కార్యకర్తలందరినీ కలిసి ఒక ధైర్యాన్ని ఇచ్చాడు. ఆ ధైర్యం ఏ విధంగా అంటే అప్పుడు ఆ పాదయాత్రలో వెళ్తూ ఉంటే ఎంతో మంది పెద్ద పెద్ద లీడర్లు కూడా అనేవాళ్ళు. ఆ రోజు ఎన్టీ రామారావు చైతన్య రథం మీద వస్తుంటే ఏ విధంగా అయితే జనాలు మంగళహారతులు పట్టారో, ఈ రోజు లోకేష్ వస్తూ ఉంటే అదే విధంగా పడుతున్నారు. ఎక్కడెక్కడ పూలహారతులు, ఈ విధంగా లోకేష్ని స్వాగతిస్తూ ఉన్నారు. మా ఏజ్ ఉండే వాళ్ళు అనడం ఏమిటంటే, మేము ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారి గురించి మా తాత వాళ్ళు చెప్పేవాళ్ళు, ఈ రోజు మన జనరేషన్ లోకేష్ గారిని ఆ రూపంలో చూస్తూ ఉన్నామని చెప్పి చెప్పేవాళ్ళు. ఆ విధంగా జనాలకు వచ్చాడు. రెడ్ బుక్ పట్టుకొని ఎక్కడికక్కడ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పినప్పుడు కార్యకర్తలు ఒక ధైర్యం వచ్చింది, ఒక భరోసా వచ్చింది. మనకు మన నాయకుడు ఉన్నాడు, నాయుడు కొడుకు నాయకుడే వచ్చాడని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది.
ఆ రోజున మాకు ఇప్పటికీ కొన్ని వీడియో క్లిప్స్ చూస్తే అర్థమవుతుందండి. పోలీసు వాళ్ళు నేను లోకేష్ గారిని ఆపినప్పుడు రోడ్ల పైన కూర్చొని ఆ రెడ్ బుక్ చూపించి, రెడ్ బుక్తో పాటు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చూపించి ఆర్టికల్ 19 ప్రకారం freedom of expression and speech ఉంది అని పోలీసు వాళ్ళతో ఈ విధంగా మాట్లాడేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాదిరి సుబ్బారెడ్డి లేకుంటే ఈ పోలీసు వాళ్ళని ఎస్పీని బెదిరిస్తున్నాడు కదా, ఆ మాదిరి లేదు. ఇద్దరికి అంత డిఫరెన్స్ ఇప్పుడు ఉన్న రాష్ట్ర ప్రజలు వాళ్ళకి అర్థమవుతుంది.
ఎందుకంటే లోకేష్ గారు చదువుకున్న వ్యక్తి, ఉన్నత చదువులు చదివిన వ్యక్తి, రాష్ట్రంలో ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి. ఆయన అంతకుముందే IT మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. పార్టీలో కార్యకర్తలకు ధైర్యం ఇచ్చాడు, ప్రజలందరినీ చైతన్యవంతులు చేయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే అల్టిమేట్. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ శిరోధార్యం, అది ఎవరైనా స్వీకరించాల్సిందే, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. అందుకని అలాంటి ప్రజలు నేనేంటో చెప్పుకోవాలి, మన పార్టీ గొప్పతనం చెప్పాలి, కొత్త తరాన్ని మన పార్టీలోకి తీసుకొని రావాలి, మన పార్టీ సిద్ధాంతాలను తెలియజేయాలి, మన పార్టీ ఏం చేస్తుంది, రేపు భవిష్యత్తులో ఏం చేయబోతుంది అనేది మనం క్లారిటీగా చెప్పాలి అనే ఒక ఉద్దేశంతో లోకేష్ గారు రాష్ట్రం మొత్తం ప్రజలను చైతన్యవంతులు చేశాడు. ఆ తర్వాత శంఖారావం చేశాడు, ఆ తర్వాత యువగళం 2.0 చేసి ఇవన్నీ చేశారు. కానీ యువగళం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చింది. ఒక్కసారిగా 151 వచ్చిన స్థానాలు వచ్చిన పార్టీని 11 స్థానాల్లో ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టింది yuvagalam padayatra.
కానీ మాకందరికీ బాగా గుర్తు, ఇప్పుడు nara lokesh గారు yuvagalam padayatra లో ఉండగా సాక్షాత్తు వాళ్ళ అమ్మగారిని హెరాస్ చేశారు. వాళ్ళ అమ్మగారి పేరు ఎత్తుకొని అసెంబ్లీ సాక్షిగా అక్కడి నుంచి దాటి చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైలుకు తరలించారు. వీటన్నిటిని ఏ విధంగా బేరీ చేయగలిగినారు nara lokesh?
అంటే ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మా తరం వాళ్ళు అప్పుడెప్పుడు భారతదేశంలో ఎమర్జెన్సీ విధించారు 1977లో ఇందిరాగాంధీ అని చెప్పి అంటూ ఉంటారు. అది మేము 1975, 77 ఆ రోజులో మేము ఎమర్జెన్సీ చూడాల. కానీ గత 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీ, ఒక నియంత ఎమర్జెన్సీ విధించాడు. ఎవరు మాట్లాడితే ఆ ఎమర్జెన్సీని ఒక్కసారిగా ఎదుర్కొని ప్రజల్ని చైతన్యవంతులు చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో లోకేష్ గారి పాత్ర గొప్పదని నేను చెప్తాను. ఎందుకంటే ఎన్ని విమర్శలు వచ్చినా ఎక్కడ ఆగలేదు. తన పైన భౌతిక దాడి చేయడానికి వచ్చినా కానీ ముందరకెళ్ళాడు, కానీ ఒక్కడుగు వెనకెళ్ళా. ఎందుకంటే నన్ను నమ్ముకొని కార్యకర్తలు ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు, వాళ్ళని చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేనేముంది ఇంట్లో కూర్చొని పనుకొని నేను బాగుంటా, కానీ నష్టపోయేది ప్రజలు, నష్టపోయేది యువత, మహిళలు. ఈ విధంగా గంజాయికి బానిసలైపోయి రాష్ట్రంలో యువత నిర్వీర్యం అయిపోతున్నారు. చైతన్యవంతులను చేయాలి, ఈ గంజాయిని రూపుమాపాలి అని చెప్పి ఆ రోజు నుంచి పోరాడాడు. ఈ రోజుకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈగలని ఒక ఫోర్స్ని ఏర్పాటు చేసి గంజాయి ఎక్కడికెక్కడ కనపడితే అక్కడ అరికడుతూ ఉన్నారు. అది లోకేష్ గారి యొక్క సత్తా. ఒకటి అర్థం చేసుకోండి, ఆయన ఏంటంటే ఆ రోజు ఇచ్చిన ప్రతి హామీకి ఈ రోజు నేను కట్టుబడి ఉన్నాను, నేను ప్రతి ఒక్కటి చేస్తాను అన్నాడు. ఆ రోజు పాదయాత్రలో బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలు కావచ్చు, జవాన్లకు ఇచ్చిన హామీలు కావచ్చు, స్వర్ణకారులకు ఇచ్చిన హామీ కావచ్చు, ప్రతి ఒక్క హామీ ఈ రోజు తాను నిలబెట్టుకుంటూ ఉన్నాడు. నిలబెట్టుకుంటూ ఒక భరోసా ఇస్తున్నాడు. నాయకత్వం అంటే ఎలా ఉండాలి, నాయకుడు అంటే ఎలా ఉండాలని చేసి చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు పాదయాత్ర చేసి రాష్ట్రం అంతా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఈ రోజు ప్రజా దర్బారు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. నిరంతరం నా పైన ప్రజలతోనే, నా పక్షం ప్రజాపక్షం అని చెప్పి ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారు. గర్వంగా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇది అభినందించాలి. ఎందుకంటే లోకేష్ గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే రేపు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చిన నాయకుడిగా ఆయన ఎదుగుతారని భావిస్తూ ఉన్నాం. ఆయన నాయకత్వ పటిమ, ఆయన పోరాట పటిమ అనేది మెచ్చుకోదగిన విషయం. ఎందుకంటే ఇంకెవరన్నా అయి ఉంటే ఆ భౌతిక దాడులకు వచ్చినప్పుడు, అన్ని కేసులు పెట్టినప్పుడు, అన్నిసార్లు వేధిస్తూ ఉంటే ఎవరైనా ఎందుకు లేరా నాకు ఇవన్నీ కామ్గా అయిపోతే పోదా, ఎన్నికలప్పుడు చూసుకున్నాం అనుకో ఉంటారు. కానీ లోకేష్ గారు ఆ విధంగా అనుకోవాలా, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, ప్రజలకు పోరాటం నేర్పియాలని చెప్పి ఆ రోజు బయటకు వచ్చి చూపించాడు. దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడు. ఈ కూటమి అఖండ విజయంలో ఆయన పాత్ర అనేది మరువలేనిది.
ఫైనల్గా ఒక రెండు విషయాలండి. మనం పక్కనున్నటువంటి ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గతంలో చూసాం, ఆయన కావచ్చు, ఇటు సైడ్ కర్ణాటకలోని సిద్ధరామయ్య కావచ్చు, వయసు రీత్యా ప్రజల్లోకి ఎక్కువ కలిసేదంటూ ఉండదు. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ ఆఫీస్ ఉంటుందో అక్కడి నుంచే పరిపాలన చేస్తూ ఉన్నారు. బాబు గారికి ఆ వెసులుబాటు ఉంది. ఎందుకంటే గతంలో నేను యువకుడిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన దాఖలాలు లేవు. తాడేపల్లి పిల్లి అక్కడి నుంచే కొనసాగించేది. కానీ అటువంటి వెసులుబాటు బాబు గారికి ఉంది. కానీ ఈ నిరంతరం యువకుడిలాగా ప్రజల్లోనే ఉండడం, అక్కడికి తిరగడం, ఇక్కడ తిరగడం, ఢిల్లీకి దావోస్ నుంచి పర్యటనలో భాగంగా డైరెక్ట్గా ఢిల్లీ పోయి ఇంకో 3-4 రోజుల్లో రాష్ట్రానికి బడ్జెట్ యొక్క ఆ విషయాల్లో భాగంగా కేంద్ర మంత్రులు కలవడం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇది ఒక క్వశ్చన్ అండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు అన్నట్టు yuvagalam padayatra లో nara lokesh గారు బిజీ బిజీగా గడుపుతున్నారు. కానీ ఒక ఛాలెంజింగ్ విషయం ఏంటంటే పులివెందుల్లాగా కంచుకోట అనేది nara lokesh గారు ఎంచుకోవాలా. ఒక పక్క మంగళగిరి ఎప్పటి నుంచో వాళ్ళ తాతగారి హయాం నుంచి కూడా అది ఓడిపోతూ ఉండే సీటు. అసలు ఈ ఛాలెంజ్ అనేది ఒక ఆయన గెలవడం అనేది పెద్ద కష్టంగా ఉండాలి. ఒకవేళ ఆయన గెలిచి అక్కడ ఓడిపోయినా కూడా ఎమ్మెల్సీ తీసుకోవడం nara lokesh గారికి పెద్ద విషయం కాదు. కానీ అటువంటి ఛాలెంజ్ డైరెక్ట్గా తీసుకోగలిగిన nara lokesh గారు yuvagalam padayatra ని అదేవిధంగా మంగళగిరిలో పోటీ చేయడాన్ని దాన్ని ఏ విధంగా ఎందుకు తీసుకెళ్ళగలిగినాడు అంటారు?
ఒకటి, లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోయినప్పుడు 2019లో మంగళగిరిని వర్కౌట్ చేశాడు. ఫస్ట్ తాను రాష్ట్రం మొత్తం ముందు పాదయాత్ర చేయడం కన్నా ముందు మంగళగిరిలో పాదయాత్ర చేసి మంగళగిరి ప్రజలకు దగ్గరై మంగళగిరి ప్రజల్లో ఒక భరోసానిచ్చి మంగళగిరి ప్రజలకు లోకేష్ ఉన్నాడు అని చెప్పి నిరూపించుకున్న తర్వాత రాష్ట్రం మొత్తం పాదయాత్ర మొదలై మంగళగిరిలో ఏ విధంగా అయితే కంచుకోటగా మార్చాడో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని అదేవిధంగా కంచుకోటగా మారుస్తానని ఒక ఛాలెంజింగ్ తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజల్లోకి వెళ్ళి ఎక్కడా ఆగల, ఎంతోమంది నాయకులు అడ్డుకున్నారు, ఎక్కడా ఆగల, తన పోరాటం ఏంటో చూపించాడు. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి, ఆ విధంగా చేశాడు. అదేవిధంగా మంగళగిరిలో ఏ విధంగా అయితే ఎప్పటి నుంచో గెలవని నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే గెలిపించాడో అదేవిధంగా రాష్ట్రంలో తాను పాదయాత్ర చేసిన నియోజకవర్గాలు దాదాపు 90కి పైగా, ఆయన 97, 95 చేస్తే దాంట్లో దాదాపుగా 99% వరకు గెలిపించుకున్నాడు. అది లోకేష్ సత్తా. అలాంటి నాయకుడు. ఎందుకంటే నాయకుడు అంటే ఏది కేక్ వాక్ లాగా వెళ్ళిపోవడం కాదు, కష్టాలు వచ్చినా కానీ ఎదుర్కొని నిలబడాలని ఎదుర్కొని నిలబడ్డాడు, నాయకుడయ్యాడు లోకేష్. ఇది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తిత్వం ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నందుకు గర్విస్తున్నాం. అలాంటి నాయకుడికి అభిమానిగా ఉన్నందుకు చాలా గర్వపడుతూ ఉన్నాం. ఇలాంటి నాయకత్వం అనేది రేపు భవిష్యత్ తరాలకు మన రాష్ట్ర భవిష్యత్తును మార్చేదానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను.
రియలీ ట్రూ లీడర్ అండి. అందరికీ ఆయన ఇన్స్పిరేషన్ ఇవాళ ఉన్నారు. ధన్యవాదాలు.